అమ్మాయి ఏం భయపడుకుదా?
అయ్యో, ఈ రాత్రి ఇక్కడే ఉండు. పొద్దున్నే లేచి ఏదో కూరెళ్ళి గౌరవంగా బతుకు. ఇదిగో ఇది ఉంచు. మీ అమ్మకు కనిపించావనుకో ఎవడొకడొక అమ్ము దబ్బుద్ది.
ఏంటమ్ముడు అలా చూస్తున్నావు? ఓ కుప్పలు కుప్పలు డబ్బులు పోసి నేను కొనేసి ఏమి చేయట్లేదని చూస్తున్నావా? ఈడు కనిపించే శ్రీరామచంద్రుడమ్మా. నీ మీద మోస్తూ నేను కొనలా. ఆ సూరిగాడు ఉన్నాడు కదా, అబ్బా ఎందుకుంటారా?
ఆ ఏదో పేరు నా దగ్గర ఎత్తొద్దమ్మా.
ఆ చండాలుడు బారి నుంచి నిన్ను రక్షించడానికి నిన్ను కొన్నాడు.
జన్మ జన్మలకి మీ మేలు మర్చిపోలేనండి.
జన్మ జన్మలకి మీ మేలు మర్చిపోలేనండి.
వద్దు, ఈ క్షణంలోనే మర్చిపో. తెల్లారెళ్ళిపో. తెల్లారాక నువ్వెవరు నేనెవరు?
ఆకలి వేస్తే అలిసి వస్తే.
అన్నం పెడతా, ఏదో ఇంకా రాలేదు.
ఏంటి బుల్లెబాయ్ గారు ఎక్కడున్నారు?
బండిలో పెట్రోల్ అయిపోతే పండుగడు బంకెళ్ళాడురా.
ఆహా.
రేయ్.
చెప్పు, చెప్పరా, ఎవడు పంపించాడు? చెప్పరా నా కొడక, చెప్పరా. సూరిబాబు, సూరిబాబా.
వద్దండి, వద్దండి, నా మాట వినండి. మీరు అక్కడికి వెళ్ళి వాడిని చంపి పూజ కావద్దండి. వద్దండి, ప్లీజ్, నా మాట వినండి. నా వల్ల మీరు నేరస్తులు కావద్దు. ప్లీజ్, నా మాట వినండి. వద్దండి, ప్లీజ్, నా మాట వినండి.
నువ్వేంటే నాకు చెప్పేది?
మీకు దండం పెడతాను. నా వల్ల మీరు నేరస్తులు కావద్దు.
వదలవే,
నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను. నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను.
వదులు, వదలవే, పెడతా.
వెళ్ళొద్దు, నా మాట వినండి. వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా,
ఇప్పుడు వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్ళొద్దు బావా, ఇప్పుడు వెళ్ళొద్దు
రాజేశ్వరి, నువ్వు చెప్తే ఓకే.
వద్దు బావా.
నువ్వేమో కాలేజీలో బీఎస్సీ వరకు చదువుకున్నావు, మీ బావ స్కూల్కే వెళ్ళలేదు. మీ ఇద్దరికి ఎలా మ్యాచ్ అవుతుంది?
ఎందుకు కాదు? నా వరకు నాకు కాబోయే భర్త అందగాడా కాదా, ఎంతవరకు చదువుకున్నాడు, ఎంత ఆస్తి ఉంది, ఇది కాదే ముఖ్యం. పెళ్లికి ముందు మనం ఎంత పవిత్రంగా ఉంటామో ఆ మగాడు కూడా అంతే పవిత్రంగా ఉండాలి. ఆ విషయంలో నేను అదృష్టవంతురాల్ని. మా బావ వేరే అమ్మాయిని కల్లో కూడా కన్నెత్తి చూడలేదు. అంతెందుకు, కనీసం తన శ్వాస కూడా ఇంకో ఆడపిల్ల మీద పడుండదు.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తో అస్తు.
ఉల్లపై గాడు తాళి కట్టాడా? సిగ్గులేదురా? దండగ తిండి తిని దండిల్లా బలిసారు నా కొండెల్లారా. ఆణ్ణి చంపి దాన్ని తీసుకురమ్మంటే ఆడి సంఖ నాకుతారా? ఆ పంకజం కూతురు ఎక్కడుంది?
వాడి తోటలోనే ఉందన్నా.
ఉందా?
ఉందన్నా.
వాడి గొయ్య వాడే తవ్వుకున్నాడు. ఇప్పుడు ఆడి కాపురంలో నిప్పంటించాలి.
అన్నా
వేలం పాటలో కొన్ని తోటింట్లో పెట్టి అనుభవించాడని ఊరంతా అల్లరి చేయండి రా.
సరే అన్నా.
ఆగండి.
అన్నా.
ఊరందరికన్నా ముందు వాడి పెళ్ళం చెవిలో పడాలి. అప్పుడు నిప్పు లేకుండా వాడి కాపురం తగలపడిపోతుంది.
సరే, ఇక మీరు వెళ్ళండి. దీనికి కొన్ని శోభనం చిట్కాలు చెప్పి పంపిస్తాను.
అవేవో మాకు చెప్పొచ్చుగా.
నీ శోభనానికి పిలువ అప్పుడు చెప్తాను. ఏమి, నీకో విషయం చెప్పాలి. మీ బావ చాలా మంచోడు. ఇంకో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడ్డని చెప్పావు. నీ భర్త మీద నీకు ఆ మాత్రం నమ్మకం ఉండడం మంచిదే. కానీ జాతరలో డాన్స్ చేసే అమ్మాయితో మీ బావకు సంబంధం ఉందని ఊర్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు. నే విన్నది చెప్పాను, నువ్వేమీ అనుకోకు.
ఏంటి బావా డల్లుగా ఉన్నావు? ఒళ్ళంతా చెమట్లు పట్టేశాయి.
ఏం లేదు.
మామూలుగా ఫస్ట్ నైట్లో ఆడవాళ్లకే చెమట్లు పట్టి వణుకు పుడుతుంది, నీకేమైంది?
రాజేశ్వరి, బయట అమ్మాయి నీతో ఏదో చెప్పింది,
అవును చెప్పింది. చెప్తే ఏంటంట?
నువ్వు నమ్మలేదా? నా మీద నీకు కొంచెం కూడా అనుమానం లేదా?
ఈ ప్రపంచం మొత్తం కలిసొచ్చి చెప్పినా కూడా నేను నమ్మను.
ఆ అమ్మాయి చెప్పింది జరిగుండొచ్చుగా.
జరగదు. ఎందుకంటే మా ఆయన చంటి పిల్లాడు. చంటి పిల్లాడు తప్పు చేస్తాడేమో గాని ద్రోహం చేయడు.
కానీ నేను నీకు ద్రోహం చేశాను రాజేశ్వరి,
సరసాలు చాలు శ్రీవారు, ఇక ఆపుతారా?
నిజంగా రాజేశ్వరి.
చూడు బావా, తమాషా కూడా అలా మాట్లాడొద్దు.
లేదు రాజేశ్వరి, ఆ అమ్మాయి చెప్పింది నిజం, నేను నీకు ద్రోహం చేశాను రాజేశ్వరి. రాజేశ్వరి నన్ను క్షమించు రాజేశ్వరి. లేదు రాజేశ్వరి, రాజేశ్వరి, రాజేశ్వరి కావాలని చేయలేదు రాజేశ్వరి. రాజేశ్వరి నా మాట విను రాజేశ్వరి.
రాజేశ్వరి, రాజేశ్వరి.